Odisha లో బిజు జనతాదళ్ కోటను బద్దలు కొట్టింది బీజేపీ. ఒడిశాను గత కొన్ని దశాబ్దాలుగా ఏలుతున్న బీజేడీకి చెక్ పెట్టింది. ఒడిశాలో బీజేపీ తొలిసారి అధికారం దక్కించుకొని సరికొత్త రికార్డ్ సృష్టించింది. ఒక రాష్ట్రానికి అత్యధిక కాలం సీఎంగా పనిచేసి రికార్డ్ సృష్టించాలనుకున్న నవీన్ పట్నాయక్ కు బీజేపీ ఊహించని షాక్ ఇచ్చింది. నవీన్ పట్నాయక్ కన్న కలలను నెరవేరకుండా చేసి ఒడిశాలో అధికారంలోకి వచ్చింది బీజేపీ.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే ఎక్కువ సీట్లను సాధించింది. అయితే విపక్షాల ఇండియా కూటమికి నేతృత్వం వహిస్తూ బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమిని నిలువరించకపోయినా ఒక బలమైన ప్రతిపక్షంగా ఉండేందుకు చేసిన ప్రయత్నంలో సఫలమైంది. సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు తన బలాన్ని మరింత పెంచుకుంది కాంగ్రెస్. భవిష్యత్తులో కేంద్రంలో అధికారం చేపడుతుందని ఖచ్చితంగా చెప్పకపోయినా ఈ ఫలితాల ఆధారంగా కాంగ్రెస్ గతంతో పోలిస్తే ప్రజల ఆదరణను పొందే ప్రయత్నంలో కొంతమేర విజయం సాధించినట్లయింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో యాభై రెండు సీట్లు సాధించిన కాంగ్రెస్ ఈసారి ఎన్నికల్లో తన బలాన్ని గణనీయంగా పెంచుకుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లు సాధించి భారీ మెజారిటీతో గెలిచిన బీజేపీని ఓడించాలంటే పటిష్ట ప్రణాళిక, అంతకు మించిన కసరత్తు అవసరమని భావించాయి ప్రతిపక్ష పార్టీలు. అందుకే ఒంటరి పోరు కాకుండా ఐక్యంగా కలిసి వెళ్లాలని భావించి ఒక్క తాటిపైకి వచ్చాయి. విపక్షాల ఇండియా కూటమికి కాంగ్రెస్ నేతృత్వం వహించింది. అయితే బీజేపీ వంటి బలంగా ఉన్న పార్టీని ఢీకొట్టడం అంటే అంత సులభం కాదని విపక్షాలు గ్రహించాయి. అందుకే విపక్ష కూటమి ఏర్పాటైనప్పటి నుంచి కాంగ్రెస్ సహా దాని మిత్రపక్షాలు ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేశాయి. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో విభిన్న సామాజిక సమీకరణాలు, సిద్ధాంతాలతో పనిచేసే పార్టీలను ఏకం చేయడం, వివిధ గుర్తులపై పోటీ చేస్తూ ఒకే అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడం చాలా కష్టం. అయినా కానీ బీజేపీని ఎదుర్కొనేందుకు విపక్షాలు చేసిన ప్రయత్నం కొంతమేర ఫలించిందనే చెప్పాలి. విపక్ష కూటమి ఏర్పాటైన తర్వాత సీట్ల పంపకాలు, ప్రధాని అభ్యర్థి వంటి విషయాలపై కాంగ్రెస్ పార్టీకి ఇతర మిత్రపక్షాల మధ్య కొంత దూరం పెరిగింది. కూటమిలోని పలు పార్టీల మధ్య విభేదాలు తలెత్తాయి. సమన్వయ కమిటీలు శ్రమించినా పార్టీల మధ్య రాజీ కుదర్చలేకపోయాయి. ఫలితంగా పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, కేరళలో పినరయి విజయన్ నేతృత్వంలోని వామపక్ష పార్టీ సొంతంగా పోటీ చేశాయి. ఇక అప్పటి వరకు విపక్షాలను ముందుండి నడిపించిన నితీష్ కుమార్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకుని ఏకంగా ఎన్డీఏలో చేరారు. అలాంటి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ నమ్మకం కోల్పోకుండా చాలా వరకు సమన్వయం పాటించి కూటమి పార్టీలతో కలిసి అడుగులు వేసింది. విపక్ష కూటమిలోని పార్టీల మధ్య విభేదాలను తగ్గించేందుకు ప్రయత్నించింది. ఏది ఏమైనా ఎన్ని అడ్డంకులు ఎదురైనా సార్వత్రిక ఎన్నికల్లో కూటమిగా పోటీ చేసింది. కాంగ్రెస్ చేసిన ప్రయత్నాలు పూర్తిగా సఫలీకృతం కాకున్నా ఆ పార్టీతో పాటు డీఎంకే, మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీ వంటి ఇండియా పార్టీలు చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లను కైవసం చేసుకున్నాయి. ఇక ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ బీజేపీ ఆధిపత్యాన్ని సవాల్ చేసింది. బీజేపీ వైఫల్యాలను ఎండగట్టడంలో విపక్షాలు ఇండియా కూటమి కొంతమేర సక్సెస్ అయ్యింది. ధరల పెరుగుదల, అవినీతి, అగ్నివీర్ స్కీమ్, పరీక్షల లీకులు వంటి అనేక సమస్యలపై కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీశాయి విపక్షాలు. అయితే ప్రజల్లో ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తి, ఆక్రోశాన్ని పూర్తి స్థాయిలో క్యాష్ చేసుకోవడంలో మాత్రం ఇండియా కూటమి విఫలమైంది. సీట్ల సర్దుబాటు కారణంగా ఇండియా కూటమి సరైన అభ్యర్థులను నిలబెట్టలేకపోయింది. అంతేకాదు, ప్రభుత్వంపై సహజంగానే ఉండే వ్యతిరేకతను కూడా క్యాష్ చేసుకోవడంలో విపక్ష కూటమి పూర్తిగా సక్సెస్ కాలేకపోయిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితులే మరోసారి ఎన్డీఏ విజయం సాధించేందుకు కారణమైందనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. గత కొన్నేళ్లుగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ హవా తగ్గుతూ వచ్చింది. కానీ ఈసారి ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ అనూహ్యంగా పుంజుకుంది. గత పదేళ్లలో ఎప్పుడూ లేని విధంగా లోక్సభ ఎన్నికల్లో మంచి ఫలితాలను సాధించింది కాంగ్రెస్. ఈసారి ఎన్నికల్లో తొంభై తొమ్మిది లోక్సభ సీట్లను కైవసం చేసుకుంది. దీంతో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గ్రాఫ్ బాగా పెరిగింది. అంతేకాదు, ఎన్డీఏ కూటమికి ఈ ఎన్నికల్లో గట్టి పోటీని ఇవ్వడంలో ఇండియా కూటమి సక్సెస్ అయ్యింది. ఈ ఫలితాలు కాంగ్రెస్ పూర్వ వైభవం దిశగా పయనిస్తోందనే సంకేతాలిచ్చినట్లయింది. కాంగ్రెస్ తన మిత్రపక్షాలతో కలిసి యూపీలో బీజేపీకి గట్టి పోటీని ఇచ్చింది. తమిళనాడు, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, కేరళ రాష్ట్రాల్లో కూడా ఇండియా కూటమి చెప్పుకోదగ్గ స్థానాలనే కైవసం చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో సీట్లను కైవసం చేసుకోవడానికి ప్రధాన కారణం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. వీరిద్దరూ దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం కాంగ్రెస్ పార్టీకి బాగా కలిసి వచ్చింది. గతంతో పోలిస్తే మైనారిటీ ఓట్లను తమ వైపు తిప్పుకోవడంలో కాంగ్రెస్ నేతలు సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారన్న ప్రచారంతో కాంగ్రెస్కు బాగా కలిసి వచ్చింది. రాహుల్ గాంధీ పోటీ చేసిన వైనాడ్, రాయ్బరేలీ నియోజకవర్గాల్లో భారీ మెజారిటీతో గెలుపొందారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, ప్రియాంక సుడిగాలి ప్రచారం కూడా పార్టీకి కలిసి వచ్చింది. పప్పు, షహెన్ షా అంటూ బీజేపీ నేతలు చేసిన ప్రచారాన్ని ఈసారి సమర్థంగా తిప్పికొట్టడంలో రాహుల్ గాంధీ సక్సెస్ అయ్యారు.
కాంగ్రెస్ సారథ్యంలోని విపక్షాల ఇండియా కూటమి యూపీ, మహారాష్ట్రలో పాటు తమిళనాడు, కేరళలో స్పష్టమైన ఆధిక్యాన్ని కనబరిచింది. మహారాష్ట్రలో శివసేన ఉద్ధవ్ వర్గం తమదే అసలైన శివసేన అని నిరూపించుకుంది. అక్కడ కాంగ్రెస్ పన్నెండు సీట్లలో విజయం సాధించగా ఉద్ధవ్ వర్గం పది స్థానాలను దక్కించుకుంది. మహారాష్ట్రలో బీజేపీకి పది సీట్లు మాత్రమే లభించాయి. ఎన్సీపీ శరద్ పవార్ వర్గానికి ఏడు సీట్లు, అజిత్ పవార్ వర్గానికి ఒక్క సీటు, షిండే వర్గానికి ఏడు సీట్లు లభించాయి. తమిళనాడులో ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేసింది. మొత్తం ముప్పై తొమ్మిది సీట్లను కూటమి గెలుచుకుంది. అన్నాడీఎంకే, బీజేపీకి తమిళనాడులో ఒక్క సీటు కూడా రాలేదు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడైన అన్నామలై కోయంబత్తూరులో ఓటమి పాలయ్యారు. పుదుచ్చేరి సీటును కూడా డీఎంకే సొంతం చేసుకుంది. ఈ ఫలితాలను బట్టి గతంతో పోల్చితే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ చాలా వరకు పెరిగిందని స్పష్టమవుతోంది.
ఒడిశాలో బీజేపీ ఘన విజయం సాధించి సరికొత్త చరిత్రను లిఖించింది. అప్పటి వరకు ఒడిశాను ఏలిన బీజేడీకి చెక్ పెట్టి మెజారిటీ సీట్లలో విజయం సాధించిన బీజేపీ అధికారాన్ని కైవసం చేసుకుంది.